హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కు స్వాగతం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన గార్డెన్లో కొన్ని కూరగాయలు ఉన్నాయండి, అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. వంకాయ ఉందండి, చూసారా ఎంత పెద్దగా ఉందో వంకాయ. వంకాయని హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ కూడా ఒక పండు వంకాయ అండి, ఒకటి బ్లాక్ వంకాయ. ఇక్కడ ముండ్ల వంకాయ అండి, తెల్ల వంకాయలు. ఇక్కడ కూడా ఒకటి ఉందండి తెల్ల వంకాయ, ఎంత లేతగా ఉందోనండి. ఇక్కడ నల్ల వంకాయ చూసారా. ఇక్కడ ములక్కాయలు ఉన్నాయి, చిన్న చెట్టు అండి, చిన్న చెట్టుకే ములక్కాయలు వచ్చాయి చూడండి. హార్వెస్ట్ చేస్తున్నా. ఒక బీరకాయ, ఇక్కడ యాపిల్ బేర్ అండి, ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. చూసిరండి ఎంత పెద్దగా ఉన్నాయో యాపిల్ బేరు. ఇక ఈ తెంపితేనే మనకు కొత్త చిగురు వచ్చి మళ్ళీ కాస్తాయండి. చూడండి, పెద్ద చెట్టు అండి ఇది, మూడు సంవత్సరాల చెట్టు. ఇక్కడ చిన్న పండ్లండి, బయట రేగు చెట్టు దొరికి గింజ తిని ఇక్కడ వేసానండి. వేస్తే ఇగో ఈ పండ్లు పండాయి, ముట్టుకుంటేనే రాలిపోతున్నాయి. ఇంకో మిరప పండ్లు అండి చూడండి. ఇగో ఈ రేగు చెట్టు దాంట్లోనే కాసినాయి పండ్లు. ఈ కాయలు తెంపడం కూడా రాదండి, చూసారా ఎలా ఉన్నాయో పండ్లు. ఇంకోండి ఇన్ని కాయలు వెళ్ళినాయి చూడండి. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇక చూడండి, ముట్టుకుంటేనే రాలిపోతున్నాయి పండ్లు. ఇక్కడ టమాటాలు అండి, టమాటాలన్నీ తెంచేస్తున్నాను. ఇంకా ఇక్కడ దూరగా అయింది, పచ్చడికి బాగుంటుందని తెంచుతున్నాండి. చాలా పెద్దగా ఉన్నాయి కాయలు కానీ. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, ఇక్కడ ఒక టమాటా అండి.
ఇక్కడ చాక్లెట్ చెర్రీ టమాటా అండి. కలర్ చాక్లెట్ల లాగానే ఉన్నాయి కదండి. చూడండి కాయలు, చాక్లెట్ చెర్రీ టమాటాలు ఎన్ని ఉన్నాయో. గ్రేప్ టమాటా, చాక్లెట్ టమాటా చాలా రకాలు ఉన్నాయండి. నాటు టమాటా ఇక్కడ కూడా టమాటాలండి. చూడండి ఎంత బాగున్నాయో టమాటా. ఒక్కొక్క కాయ ఎంతలా ఉందో చూడండి. ఇది కూడా దూరగాయ అండి. మూడు కాయలు పావు కిలోకి ఎక్కువ ఉన్నాయండి. ఇక్కడ కూడా టమాటాలు, ఇక్కడ కూడా టమాటాలండి. చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో కాయలు. ఇక్కడ చెర్రీ టమాటాలు, బుడ్డి బుడ్డి టమాటాలు ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇట దింపితే ఇలా పగులుతున్నాయండి. ఇలా పగిలినప్పుడు ఇక నేను ఇక ఇట్నే పోస్తున్నాయి, ఇక అయ్యే మొలుస్తున్నాయి. దూరగాయలు అప్పుడైతే పలగట్లేదండి, కొంచెం పండ్లు పంతే మాత్రం పగులుతున్నాయి ఇవి. ఇక్కడ కూడా ఉన్నాయండి టమాటాలు. ఎన్ని ఉన్నాయో చూడండి, చెట్టు నిండా టమాటాలే ఉన్నాయి. మొన్న ఈ ఒక్క చెట్టుకే నాలుగు వందల కాయలు వెళ్ళినాయండి. ఇక మీ అందరికీ తెలిసిన విషయం ఇది. పట్టుకుంటే రాలిపోతున్నాయి. ఇక ఈ చెట్టు కాయ అయిపోయినట్టేనండి. ఇన్ని గుత్తులో ఒక్కొక్క గుత్తి చూసారా? ఇక్కడ లేత సోరకాయ ఉందండి. ఇది గద సోర. ఇక మనకెందుకో చిన్నగా వచ్చింది. ఇక్కడ మాత్రం పెద్దగానే ఉందండి. ఇగో విత్తనానికి కట్టాను, ఇది మాత్రం పెద్దగానే ఉంది గద సోర, కానీ ఇది చిన్నగా ఉంది. దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. ఇగో నిచ్చెనెక్కి కట్ చేయాల్సి వస్తుందండి. ఇక్కడ లాంగ్ సొరకాయ ఉందండి. చూడండి, తెల్ల సొరకాయ చాలా పొడవు ఉంది. దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. ఇది అందదండి, కట్ చేసి మీకు చూపిస్తాను. మచ్చలేని పాలకూర మీకు తెలిసిన విషయమే. ఇంకో హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత పెద్దగా ఉందో, ఆకు కూడా చాలా పెద్దగా ఉంది. మన యాభై రూపాయల టబ్బులో పెట్టాను. చూడండి ఒక్కొక్క ఆకు ఎంతెంత పెద్దగా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇంగో ఇక్కడ కూడా ఉందండి టబ్బులో పాలకూర. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. మనం ఇలా కట్ చేస్తుంటేనే మంచి చిగురు అనేది వస్తుందండి పాలకూర, లేకపోతే రాదు. అంటే తెంపకుంటుంటే ఆకు ముదురుతుందండి. ముదురు ఆకులు ఉంటాయి కాబట్టి మనకి ఇంత ఫ్రెష్గా రాదు. చూడండి ఎంత పెద్దగా ఉందో, పెద్ద ఆకులతోటి ఎంత బాగుందో చూడండి. ఇదంతా హార్వెస్ట్ చేస్తున్నాండి. చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయో ఆకులు, చాలా పెద్దగా ఫ్రెష్గా ఉన్నాయండి పాలకూర ఆకులు. రావటం రావటం అరిచే వెడల్పు వస్తుంది మనకు. చెప్పాను కదండి, ఈ సీడ్స్ కూడా మనకు ఆడ ఉన్నాయండి, మచ్చలేని పాలకూర సీడ్స్. మనకి ఈరోజైతే కేజీ పాలకూర వెళ్తుందండి. ఇది కూలర్ టబ్బులు అండి. నేను ఒక్కడనే పెట్టలేదండి, ఆడొక మొక్క ఆడ రెండు మొక్కలు. ఈ కూలర్ టబ్బులను అయితే మొత్తం పోసాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో ఆకుకూర.
ఆకుకూరల్లో రారాజు అంటే పాలకూరే కదండి. పట్నం బంతి అంటారు, జీని అంటారు. ఓ అలా రకరకాలుగా మొలిచినాయండి. అగోడ సోర గింజలు కూడా మొలిచినాయి. ఎప్పుడో పెడితే ఎప్పుడో మొలుస్తున్నాయండి ఇవి. చలికాలం కదా, విత్తనాలు ఎదుగుదల అనేది మొక్కలు చాలా స్లోగా ఎదుగుతాయి. ఒక ఆకుకూరలు తప్ప చాలా స్లోగా ఎదుగుతాయండి. ఆకుకూరలు మాత్రం బాగా వస్తాయి. ఇక్కడ కొన్ని దొండకాయలు ఉన్నాయండి. ఆకంతా తీసేశాను, కానీ మొన్న ఇదంతా పూత ఉండే, ఇప్పుడు ఇవి కాయలుగా మారాయి. చూడండి, ఆ పూత అంతా కాయలైనాయి. ఇవన్నీ కట్ చేస్తున్నాను. ఉట్టి తాళ్ళే అవుపడుతున్నాయి కదా మీకు, కానీ కాయలు కూడా ఉన్నాయండోయ్. చూడండి కాయలు బాగా పెరిగింది. అన్ని రకాల చెట్లు ఇళ్ళనే ఉన్నాయి. తోటకూర అండి, కోడి జుట్ల కూర. చూసారా ఎంత బాగుందో. ఇది కూడా అంతా కట్ చేస్తున్నా. కట్ చేస్తుంటేనే మంచి చిగురు వస్తుందండి. ఇలా టమాటా మొక్కలు ఉన్నాయి, ఇవన్నీ ఇలానే ఉంచుదాం. అన్నీ రకరకాల ఆకుకూరలు. చూసారండి తోటకూర ఎంత ఫ్రెష్గా ఉందో, నిగనిగలాడుకుంటుంది. ఇదంతా కట్ చేస్తున్నా. అన్ని రకాల తోటకూరలండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. కట్ చేస్తుంటేనే మళ్ళీ కొత్త చిగురు అనేది వస్తుందండి. అందుకనే కట్ చేస్తున్నా మొత్తం. చూడండి ఇక్కడ ఎంత పెద్దగా ఉందో. చిలక తోట కూర అండి ఇది. మేము కోడిజుట్ల కూర అంటాం, మీ భాషలో మీరేమంటారో నాకైతే తెలియదు. చూడండి ఎంత లేతగా ఉందో.
మనం గింజలు అనేది ఒత్తుగా పోసుకోవాలండి, అంటే బాగా చల్లుకోవాలి, దగ్గర దగ్గర పోసుకోవాలి. పోసుకున్నప్పుడు మనకు కూర అనేది మంచిగా వస్తుంది. ఒకటి ఎదుగుతుంటే ఒకటి తీసుకోవచ్చండి, అలా వస్తుంది. చూడండి, మామూలుగా లేదండి తోటకూర. ఇంకో ఇక్కడ కూడా సుక్కకూర అండి. చూసిరా ఎంత మంచిగా ఎగురు వచ్చిందో సుక్కకూర. రెండు మొక్కలేనండి ఈడ ఉన్నది. రెండు మొక్కలకి ఎంత వచ్చిందో చూడండి. మనము అక్కడొకటి అక్కడొకటి పెట్టుకుంటే చిగురు బాగా వస్తుందండి. ఒక్కనే పెట్టుకోవద్దు ఎప్పుడైనా. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత పెద్దగా ఎంత ఫ్రెష్గా ఉందో తోటకూర. ఇక్కడ కొన్ని మలబారి పండ్లు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం అండి నాకు ఈ మలబారి పండ్లు రావటం. ఇవి రెడ్డుగున్నప్పుడు పుల్ల పుల్లగా ఉంటాయి అంటారు కదండి, అందుకే తెంపేస్తున్నా. ఇగో ఒక ఐదు అయితే వచ్చినాయండి కొంత పండ్లు. ఇక్కడ బుడ్డగాష పండ్లు ఉన్నాయండి. చూసారా, చెట్టు నిండా కాయలు పండి రాలాయి చూడండి. ఇంకో ఇవన్నీ పండ్లేనండి బుడ్డగాష పండ్లు. ఇట్లా పండినవి పండి ఇట్లా రాలితేనే మనకు కూడా అవి టేస్ట్గా ఉంటాయండి. చూడండి బుడ్డగాష పండ్లు. ఇక్కడ కొన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయండి, కట్ చేసుకుందాం. ఈ టబ్లో స్ట్రాబెర్రీ అండి, ఒక మొక్క పెట్టాను. ఇవతల ఇగో గోరెట్ట చెట్టు పెట్టాను, రెండు మొక్కలు పెట్టాను. చూడండి ఇవి కాయలుగా వచ్చాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో. స్ట్రాబెర్రీ పండ్లు చూడండి ఎంత ఇంతలా ఉన్నాయో. ఇవి హార్వెస్ట్ చేసుకుందామండి ఈ పండ్లని. ఇంకో ఇది దోరకాయ, అయినా కూడా హార్వెస్ట్ చేస్తున్నా. వాళ్ళు ఎత్తే అదే పంతది కానీ ఉడతలతో తట్టుకోలేకపోతున్నాం. చూసారా ఈడొకటి తినైపోయినాయి. ఇక్కడ సపోటాలండి, ఇవి కూడా తెంపేసుకుందాం. ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇక్కడ కూడా ఉందండి, దీన్ని కూడా తెంపేసుకుందాం. ఇక్కడ కూడా ఉందండి, దీన్ని కూడా కట్ చేసుకుందాం. చూసిర్రా, అందట్లేదు, అందకుంటే వదిలేస్తామా, తెంపుతున్నా. కొన్ని గుత్తి వంకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేసుకుందాం. చూసారా గుత్తి వంకాయలు ఎంత బాగున్నాయో, నిగనిగలాడుకుంటా వంకాయ. కానీ నూనె మెరుపులు మెరుస్తుందండి ఈ వంకాయ. చూడండి, ఇది కూడా అలాగే ఉంది. చిన్న చెట్టుకు గుత్తులు గుత్తులు కాస్తున్నాయండి, మొయ్యలేకపోతున్నాయి ఈ వంకాయల్ని. చూడండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇక్కడ ఒక మోరంగడ్డ ఉందండి, చూసిర్రా. ఎందుకంటే గడ్డ తయారైతే మనకి ఇంత పెద్దగా వస్తుంది, ఇలా వస్తుంది. ఇక్కడ గడ్డ తయారైనట్టుంది, ఇట్లనే ఉంచి తీస్తున్నాండి నేను. అమ్మ పెద్దనే వచ్చినట్టుందండి, ఇరిగిందిగా. ఎంత బాగుందో మెంతికూర, ఎంత బాగా వచ్చిందో కదండి మెంతికూర. పెద్ద ఆకులు మెంతులండి ఈ ఇవి కూడా మన దగ్గర ఉన్నాయి. ఈ సీడ్స్ కూడా చూడండి, ఆకు చాలా పెద్దగా వస్తుంది. చూశారు కదండి ఎంత బాగుందో, కోసేపట్లనే బుట్ట నిండిపోయింది మెంతికూర. నిగ నిగలాడుకుంటుందండి ఫ్రెష్గా. నేను ఆగాకర దుంపలు తెప్పిస్తున్నానండి. ఒక సెట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలండి. రెండు వందల యాభై రూపాయలు అంటే దాంట్లో ఫీమేలు మూడు ఉంటాయి, మేలు రెండు ఉంటాయి. మొత్తం రెండు వందల యాభై రూపాయలండి. కొరియర్ ఛార్జీ డిటీడీసీ వాళ్ళు ఎంత అంటే అంత, ముందైతే నేను చెప్పలేను. కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే పృథ్వీరాజ్ టెర్రస్ గార్డెన్ వారిని సంప్రదించవచ్చండి.
ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో చేసిన హార్వెస్ట్ అండి. చెర్రీ టమాటా, సుక్క కూర, మునక్కాయలు, లాంగ్ సోర, మెంతుకూర, పాలకూర, తోటకూర, సపోటాలు, నల్ల వంకాయలు, తెల్ల వంకాయలు, గ్రాఫ్టెడ్ వంగ, గదసోర, యాపిల్ బేర్, స్ట్రాబెర్రీ, మలబరీ, పచ్చిమిర్చి, చాక్లెట్ చెర్రీ టమాటా, బీరకాయ, నాటు టమాటో, బుడ్డకాశి పండ్లండి. చూశారు కదా ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ఒక మోరంగడ్డ కూడా అండి. చూశారు కదా ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.